వేదిక మీద వచ్చి కూర్చోగలరు. కాంప్లెక్స్ హెచ్ఎం గారు అయినటువంటి వెంకట్రామరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కృష్ణప్రసాద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా మన పెదమండవ ఎస్సీ కాలనీ సార్ బాబు గారిని కూడా వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు గారు అయినటువంటి రమేష్ గారిని రమేష్ గారిని అదే వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
బ్రహ్మం సార్కి ఫోన్ చేయాలి అని అడుగుతున్నారు. మీ అందరికీ ఇష్టం కదా సార్ అంటే బాగా, అందరూ ఇష్టమే, ఒక్కసారి కాదు. సో ఇప్పుడు ఆ సార్ని మనం వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేదికను అలంకరించండి సార్. నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే పాఠశాలకు వెళ్ళారు. మన ఇక్కడ పనిచేసిన సార్లు జానీ సారు, తర్వాత శ్రీనివాస్ గారు, చారి గారు, బ్రహ్మం గారు, ఈ నలుగురు కూడా వేరే పాఠశాలలకు వెళ్ళడం జరిగింది. వారిని మనం ఇన్ని సంవత్సరాలు వారు మన పాఠశాలకి ఈ ఊర్లో ఇంత కృషి చేశారు కదా, మన పాఠశాలకి ఇంత చక్కగా సేవలు అందించినందుకు వారికి మనం ఏ కృతజ్ఞతా భావంతో ఏదో ఒకటి మనం చేసుకోవాలి కదా, అందుకని చిరు సత్కారం మనం చేద్దామని అనుకున్నాము. ఆ సందర్భంగానే ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలకు నా ఆశీస్సులు, ఇక్కడ వచ్చిన పుర ప్రముఖులకు కూడా నా నమస్కారాలు. ఇప్పుడు మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముందుగా మన
కారకులు ఈ పాఠశాలలో పనిచేసి ఈ పిల్లల అభివృద్ధి కోసం కృషి చేసి తప్పనిసరి పరిస్థితుల్లో ఒకరేమో ప్రమోషన్ మీద, ఇద్దరేమో ట్రాన్స్ఫర్, మొత్తం ముగ్గురే కదా, నలుగురు, ఆ నలుగురు ఈ పాఠశాల నుంచి వెళ్ళడం జరిగింది.
యాక్చువల్గా ఏ ఉపాధ్యాయుడు కూడా ఏమి కోరుకోరు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది పిల్లలు ఎక్కడన్నా కనపడి బాగా అభివృద్ధి చెంది సార్ నేను పలానా పని చేస్తున్నా అంటే అదే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఓకే, ఈ కార్యక్రమానికి చేసిన గ్రామ పెద్దలు, పీవీసీ మెంబర్స్, అంగన్వాడీ వారు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన విద్యార్థులారా, మీకు సార్ ఎందుకు ఇష్టమో చెప్పగలుగుతారా? మీరు నలుగురు సార్లు పోయారు కదా ఇక్కడ నుంచి, వాళ్ళు ఎందుకు ఇష్టమో చెప్పగలిగే మీరు మీలో ఎవరైనా వచ్చి మాట్లాడగలుగుతారా? ఇక్కడికి వచ్చి ఎందుకు ఇష్టం? ఎందుకో ఒక మందికి అయితే ఇష్టం కదా. మీకు ఏదో చేశారు సార్, చేయలేదా? ఏం చేయలేదా మీకు? చాలా చేశారు, అందుకే ఇష్టం. ఓకేనా? ఓకే, మాకు ఈ పాఠశాల అనగానే ఫస్ట్ నాకైతే గుర్తొచ్చేది ఏంటంటే tenth class exam. Tenth class ఎగ్జామ్లో ఇన్విజిలేషన్ అంటే ఫస్ట్ ఈ స్కూల్ నుంచి మేము ముగ్గురు నలుగురు తీసుకుంటాం ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక మంచి ప్రవర్తన, మంచి ఎవరికైతే మంచి అభిప్రాయాలు, మంచి భావాలు ఉంటాయో వాళ్ళు ఏ కార్యక్రమాన్నైనా సక్సెస్ చేయగలుగుతారు. మీరు గ్రామ పెద్దలు ఇంతమంది ఉన్నారు, మీరు మీరు మాట్లాడాలి. ఎందుకంటే అసలు యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు చేసిన సేవ సేవ ఎలాంటిది, బాగా అనుభవం ఉన్న వ్యక్తి, అన్ని రంగాల్లో అనుభవం ఉన్న వ్యక్తి. తర్వాత ఆయన యాక్చువల్గా కమ్యూనిస్టు భావాలు గల వ్యక్తి కూడా. అంటే దేన్నైనా ప్రశ్నించే భావాలు కూడా బాగా ఉంటాయి సార్లు. అది మంచిది కూడా, ఎందుకంటే ఎక్కడైతే ప్రశ్న ఉంటుందో అక్కడే తత్వం ఉంటుంది, ఎక్కడైతే తత్వం ఉంటుందో అక్కడే జవాబు కూడా ఉంటుంది. కాబట్టి ఆ జవాబు కోసమైనా ఆ ప్రశ్నించేది ఉండాలి. అలాంటి తత్వాన్ని పిల్లలు కూడా పెంపొందించారని నేను అనుకుంటున్నాను. సార్ ప్రమోషన్ మీద వెళ్ళడం నిజంగా చాలా ఆనందకరం. ఇక ముందు కూడా వారు వారి భవిష్యత్తులో మంచి స్థానాలను పెంపొందాలని, వారికి ఇంకా మంచి వన్నె తేవాలని అక్కడ వృత్తికి కోరుకుంటున్నాను. ఇకపోతే శ్రీనివాసరావు గారు, అదేవిధంగా చారి గారు మరియు జాన్ సైదులు గారు. జాన్ సైదులు గారు అంటే మా కాంప్లెక్స్లోనే ఉన్నారు, ఇప్పుడు మా బాణాపురమే వచ్చారు. కాబట్టి ఆ సార్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన కూడా ఏంటంటే దాన్ని ఏమంటారు, సాధు జీవులు అంటారు చూసారా, కొద్దిమంది సాధు జీవి అంటారు ఇవైతే. ఎందుకంటే ఎప్పుడు సైలెంట్గా ఉంటారు, తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంతే ఉన్నారు యాక్చువల్గా. దీంట్లో హుషారున్నదంటే మా చారి గారు. ఎందుకంటే చారి గారు బాగా తెలియగలడు. అంటే నేను అంటాం కాదులే కానీ ఆయన ఇక్కడ ఉండాల్సినోడు కాదు యాక్చువల్గా. ఆయనకున్న తెలివికి ఆయనకి ఈ సబ్జెక్ట్ వచ్చు ఆ సబ్జెక్ట్ రాదు అనేది లేదు. ఆయన ఏ సబ్జెక్ట్ అయినా వచ్చు, ఏ పనైనా చేయగలడు.
గురించి చాలా చక్కగా చెప్పారు.
ఇప్పుడు మన ప్రేమ్ కుమార్ గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మేడం హెచ్ఎం గారు మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంప్లెక్స్ హెచ్ఎం గారికి మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ముందుగా ఈరోజు వీడ్కోలు సమావేశాన్ని పొంద పొందుచున్నటువంటి మన పాత మిత్రులు, మిత్రుల్లో పాత మిత్రులు కొత్త మిత్రులు ఉంటారా? ఉంటారా? రైట్. అదైతే ఉందిగా. మంచి మిత్రులా చెడు మిత్రులా మరి మీ? రైట్. ఎప్పుడైనా మంచి మిత్రుత్వం మనం పెంచుకోవాల్సి ఉంటుంది. సార్ చెప్పినట్టుగా గత మూడు సంవత్సరాల నుంచి మన ఈ స్కూల్లోని ఈ నలుగురితోని ఒక ఆత్మీయమైన అనుబంధం మాకు చాలా ఉంది. వీళ్ళతోనే కాదు, మన వెంకటరామయ్య గారితో, వెంకటరామయ్యతో కూడా ఒకసారి రెండు మూడు సార్లు గొడవ పడ్డాడు కూడా వెంకటరామయ్య, బియ్యం ఈయనంటే ఎట తీసుకోవాలి సార్ అంటాడు. ఇలాంటి సందర్భాల్లో ఎందుకంటే వెంకటరామయ్యని మళ్ళీ అదేవిధంగా అంగన్వాడీ టీచర్ గారు కూడా మనం చాలాసార్లు చాలా సందర్భాలు వచ్చినప్పుడు కూడా మంచిగా కోఆపరేటివ్గా ఉండేవాళ్ళు. ఇక మన స్టాఫ్ పరంగా చూసుకున్నట్టయితే ముందుగా మాజీ హెచ్ఎం గారు Brahmam sir, Brahmam sir technology based, మొత్తం ఏదైనా కానీ ఏ రిపోర్ట్ అయినా ఈవెన్ సిఎల్ లెటర్ కూడా మనోడు అంతా. ఒక మిత్రుడు ఎలా ఉండాలి అంటే కొన్ని సందర్భాల్లో అంటే మనం తప్పు చేసినా కానీ సమర్థించొద్దు. మిత్రుడు ఎలా ఉండాలి అంటే అతను మిత్రుడు కాదు, శత్రువు అవుతాడు. ఇప్పుడు మీరు ఒక దగ్గర మీరు పిల్లలు ఉన్నారు కదా, పక్కన నోట్స్ తీస్తున్నారు, ఒక ఒక విద్యార్థి లేడు, ముగ్గురు ఉన్నారు ఒక క్లాస్లో, అతను బయటికి వెళ్ళాడు ఒక అతను, ఇంకొక విద్యార్థి అతను నోట్స్ తీస్తున్నారు. అప్పుడు పక్కనున్న తీసి చెప్పొద్దు చెప్పొద్దు అంటాడు. అప్పుడు అప్పుడు ఆ పక్కనున్న మిత్రుడు ఏం చెప్పాలా? అది అది తప్పు, అది చేయొద్దని చెప్పాలా? ఆ తీలే తీలే ఏం కాదులే అంటే ఏమవుతుంది? ఆ మిత్రుడే కానీ మంచోడా కాదన్నట్ట? మంచోడు కాదు. కాకపోతే మన బ్రహ్మం సారు మనం ఎక్కడైనా తప్పు జరుగుతున్నా కానీ ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి. మంచి ప్లేస్ పొందడం అనేది కూడా వీళ్ళు చేసినటువంటి కృషికి నిదర్శనం. అంటే దానికి కారణం ఏంటి అంటే ఏంటంటే మనం చేసినటువంటి పుణ్యం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా పిల్లలు అన్నట్టే. యాక్చువల్గా మేము మార్నింగ్ ఏంటంటే మా సొంత పిల్లల్ని కూడా ఇంతగానో చూడం, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మీ సొంత పిల్లలు మార్నింగ్ లేచి తయారయ్యి వచ్చేస్తాం, మళ్ళీ మేము వెళ్ళేసరికి వాళ్ళు చిన్న ఆ పనిలో ఉంటారు, స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళు పడుకుంటారు. మా పిల్లల కంటే ఎక్కువ చూసేది మిమ్మల్ని మేము అందరం.
చెప్పాడు, కొద్దిగా మీకు వివరణ ఇచ్చాడు. ఇక మామూలుగా అయితే మా రెబ్బవరంలో అదే బాణాపురంలో సారు మొత్తం ఇక ఆయన తెలవనోడు అంటే ఎవడు ఉండడు. ఈవెన్ బాణాపురం మొత్తం మా బా మాధవరావు గారికి తెలుసో లేదో కానీ మా చారి గారికి అయితే అందరు తెలుసు. వాడేంటంటాడు, వాడంటాడు, ఇది అంటాడు, అది అంటాడు అంటాడు. కాకపోతే ఈ స్కూల్లోకి వచ్చినా కానీ నేను ఎన్నిసార్లు పిలిపించుకొని మా స్కూల్లో అంటే వేరే విధంగా ఊహించుకోకండి, సార్ ఏ పనైనా చేస్తాడు. ఆయన ఏదైనా కానీ సార్కి అంటే టీచింగ్లో మళ్ళీ నిష్ణాతుడు ఆయన, లెక్కలు చాలా బాగా చెప్తాడు. మా పాఠశాలలో కూడా హై స్కూల్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. అన్ని రంగాల్లో ఉంటుంది.
ఆయన చిన్నప్పుడు కూడా పిల్లలు మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చదివాడు తెలుసా సారు మీకు? ఏన్కూరు రెసిడెన్షియల్ పాఠశాలలో సీటు సంపాదించారు సారు. అప్పట్లో మేము చదువుకునే రోజుల్లో ఏన్కూరులో సీటు రావటం అంటే అది చాలా గొప్ప విషయం అన్నట్టు. కాకపోతే ఏంటంటే ఇక బ్రహ్మ సారు పోయాడు, శ్రీనివాసరావు సారు పోయాడు, చారి గారు పోయారు, ఇక మాకు తెలవదు, మాకు కొత్త వాళ్ళు మా పాఠాలు చెప్పట్లేదు అనే వాదన ఉండొద్దు. ఎందుకంటే ఎవరైనా అదే విధంగా చెప్తారు. కాకపోతే అలవాటు పడాలి మనం, అంతేనా? మనం అలవాటు పడాలి వాళ్ళకు. అంటే వాళ్ళు వెళ్ళారు కాబట్టి ఇక మన కొత్త వాళ్ళు ఏం చెప్పట్లేదు అనే భావనలోంచి మీరు ఉండొద్దు. అందరూ అదే విధంగా చెప్తారు. కాకపోతే ఒక నెల టైం తీసుకుంటారు మీరు, ఆ నెలలో వాళ్ళకి అలవాటు పడిపోతారు. కాబట్టి ఇంకా మన జాన్ సైదులు గారు, జాన్ సైదులు గారు చుపారుస్తాం అన్నట్టు, బయటకి ఏం కనపడరు, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్. అంటే.
Thank you sir. చాలా చక్కటి సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు ప్రతి ఒక్కరి గురించి కూడా. అవన్నీ కూడా మేము కూడా కొత్తగా వచ్చాము, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు చెప్పినట్టు కొన్ని కొన్ని నువ్వు అలా కొద్ది కొద్దిగా వీళ్ళ ఇదే భాష అలాగే ఉంటుంది కదా, వాళ్ళకి మేము అలవాటు పడ్డామో లేకపోతే మాకు వాళ్ళని ట్యూన్ చేసుకోవడమో చేసుకోవాలి. Thank you very much sir. ఇప్పుడు కృష్ణప్రసాద్ గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన సార్లు వెళ్ళిపోతున్నారంటే మనకెంతో బాధగా ఉంటుంది. కానీ ప్రమోషన్ అనేది, ట్రాన్స్ఫర్ అనేది ఉద్యోగస్తుల జీవితంలో ఒక భాగం. అయితే ఇక్కడ వాళ్ళు ఎంత సర్వీస్ ఇచ్చారనేది ఒక గొప్ప విషయం. ఈ ఊరితో పరిచయం ఉన్నప్పటికీ ఈ పాఠశాలలో మొదటిసారిగా ఎంటర్ అయ్యాను. ఇక్కడ వాతావరణము, ఇక్కడ ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి కృషి ఈ వాతావరణాన్ని చూస్తేనే అర్థమవుతుంది. కాకపోతే ఊరు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి నాది ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పాఠశాలకి పిల్లలు ఉంటేనే టీచర్లు ఉంటారు. ఈరోజు పరిస్థితుల్లో ఇక్కడున్న టీచర్లు మీ టీచర్లు మీ టీచర్లు కాకపోవచ్చు, ఆ పరిస్థితి అయితే ఉంది.
సరిగ్గా
కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా, నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, గురుకులాలకు వెళ్తానని వెళ్ళనివ్వకండి.
కెమెరా మధ్య కూర్చో. మోక్షిత్.
ఎందుకంటే ఎంతో క్రూషియల్ పీరియడ్లో బ్రహ్మంగారికి ప్రమోషన్ వచ్చింది. అయినా సరే అందరూ చక్కగా వారి యొక్క కర్తవ్య నిర్వహణలో పాలు పంచుకొని ప్రభుత్వ పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరియు ప్రమోషన్ మరియు ట్రాన్స్ఫర్లో వెళ్ళినటువంటి ఉపాధ్యాయులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏ హాస్టల్కి వెళ్ళొద్దు, చక్కగా మన ఊర్లో ఉన్న మన పాఠశాలలోనే చదువుకోండి. ఇక్కడున్న మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళమే. మరి ఇంత మంచి ఉద్యోగాలు తెచ్చుకొని ఈనాడు మేము చేస్తున్నాం కదా ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలే వచ్చినాయి. మేమందరం కూడా ఇలాంటి బళ్ళల్లో చదువుకున్న వాళ్ళు కిందనే ఇంకా మీకు చక్కగా బెంచెస్ అవన్నీ ఉన్నాయి. మాకేం లేవు. మేము చదువుకునే రోజుల్లో ఆ నేల మీదే ఒక్క గదే, అందులో ఐదు తరగతులు ఉండేవి. ఒకళ్ళు చెట్టు కింద, ఇంకొకళ్ళు ఆ వరండాలో అలా కూర్చోబెట్టుకునేవాళ్ళు. ఇలాంటి పాఠశాల మనం తక్కువ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి చెప్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అందరూ మన ప్రభుత్వ బళ్ళని బతికించుకోవాల్సిన అవసరం ఇప్పుడుంది. Thank you sir. Sir Ramesh గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు పనిచేసినటువంటి ప్రేమ్ కుమార్ గారికి, అదేవిధంగా స్థానిక పెదమండవ ఎస్సీ కాలనీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాబు గారికి, మా మిత్రులు మా గ్రామవాసి శ్రీ మాధవరావు గారికి, అదేవిధంగా ఈరోజు సన్మాన గ్రహీతలు మా మిత్రులు బ్రహ్మం గారు, పోతులూరయ్య గారు, శ్రీనివాసరావు గారు, అదే అదేవిధంగా జాన్సైదులు గారు, గ్రామ పెద్దలు, పెదమండవ అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు, నేను పనిచేసినప్పుడు కూడా నాకెంతో సహాయ సహకారాలు అందించినటువంటి వారికి నా నమస్కారాలు. అదేవిధంగా పిల్లలకు నా దీవెనలు. ఈరోజు సన్మాన గ్రహీతలైనటువంటి బ్రహ్మం గారు మాకు కూడా ఎన్నో విధాలుగా ఆన్లైన్ పరంగా, IT పరంగా, ఇంకా అనేక రకాలుగా వారి సేవలను అందించి ఉన్నారు. వారికి ధన్యవాదాలు. మరి ముందు కూడా వారి సేవలు మాకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం. అదే.
అనుకుంటున్నాను. మీరు ఇస్తేనే మేము చెప్పేది, ఇక్కడ మాకు కొత్తగా ఎవరు రావటం లేదు కాబట్టి ఎక్కడ ఉన్నా ఇదే సమస్య కాబట్టి మీరందరూ కూడా మంచి ఫీడింగ్ మాకు ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాను మీ దగ్గర నుంచి. అలాగే ఈ స్కూల్కి కొత్తగా వచ్చినటువంటి అన్నపూర్ణమ్మ గారు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మునుముందు వారు కొనసాగించినటువంటి సేవల్ని మీరు కూడా కొనసాగిస్తారని, మీ అనుభవం ఇక్కడ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఉపాధ్యాయులు చారి గారు, శ్రీనివాసరావు గారు, జాన్సన్ గారు నాకు చాలా మంచి మిత్రులు. పర్సనల్గా కూడా.
గౌరవనీయులు సభాధ్యక్షులు ఆ, అన్నపూర్ణ మేడం గారికి, అలాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు వెంకటరామరెడ్డి గారికి, ప్రేమ్ కుమార్ సార్కి, కృష్ణప్రసాద్ సార్కి, అదేవిధంగా రమేష్ గారికి మరియు మాధవరావు గారికి, ఈరోజు ఆ, వీడ్కోలు అంటే వీడ్కోలు పొందుతున్న అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్లో వెళ్ళిన ఆ, ముగ్గురు, అట్లాగే ప్రమోషన్ తీసుకుంటున్న బ్రహ్మం గారు, చారి గారు, శ్రీనివాసరావు గారు, అట్లాగే జాన్ సైదులు గారికి నా యొక్క నమస్కారాలు. అట్లాగే ఊరి పెద్దలు కూడా నా యొక్క నమస్కారాలండి. చిన్నపిల్లలకు నా యొక్క ఆశీస్సులు.
ఎందుకంటే టీచర్ అంటే వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి మాకు. ట్రాన్స్ఫర్లు ఒక్కొక్క ఊరు వస్తూ ఉంటారు, ఒక్కొక్క పిల్లలు మాకు కలుస్తూ ఉంటారు. అంటే ఇందాక సార్ చెప్పారు, మిత్రులు, పాత మిత్రులు, కొత్త మిత్రులు ఏ విధంగా. నేను మరీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ఇక్కడే కాదు ఎక్కడ ఉన్నా కానీ నేను గత చిరుమరి పాఠశాలలో చెప్పానంటే తొమ్మిది సంవత్సరాలు అక్కడ నుంచి వస్తుంటే పిల్లలు చాలా బాధపడ్డారు. అయినా కానీ మేము చెప్పాగా మాకు గురు సంబంధం ఉంటుంది కాబట్టి పిల్లలు అలా ఉంటారు, మళ్ళీ మేము ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసుకుంటాము. ఆ విధంగా గురు సంబంధాలతో మా జీవితాలు జరుగుతాయి కాబట్టి వెళ్తున్న వీళ్ళకి ఓకేనా, మీకు అభిమాన సంబంధం కాబట్టి ఇరువురు నాకు తెలుస్తూ ఉంటుంది. బ్రహ్మంగా నాకు ఆర్పీగా మ్యాథ్స్ ఆర్పీగా వస్తుంటారు సార్, నాకు బాగా టచ్. అట్లాగే చారీ గారు అంతా కూడా రోడ్డు మీద పరిచయం కలుస్తూ ఉంటాను. నేను ఆలోచించుకునేవాడిని, సార్ ఇంత మీరు ఇంత ముందుగా వెళ్తుంటారు కదా, నాది చిరుమరి వాళ్ళతో పాటు వస్తాను, అటు నేను క్రాస్ అయ్యి వెళ్ళిపోతాను, ఇంత దూరం ఎలా వస్తున్నారు సార్ అనుకున్నాను. బహుశా ఆ దూరాన్ని తెలుసుకోవడం కోసమే నన్ను పెద్ద మండవ ఎస్సీకి ట్రాన్స్ఫర్గా రావాల్సి వచ్చింది. <laughs> నిజం సార్ అనుకున్నాను, మళ్ళీ వీళ్ళకి వచ్చేటప్పుడు నాకు వీళ్ళు ముగ్గురే గుర్తొచ్చారు నాకు. పాపం హరిబరి వస్తుంటారు, వెళ్తూ ఉంటారు, వీళ్ళు చూసి అనుకునేవాడిని సార్ వాళ్ళు చక్కగా వెళ్ళి వస్తారు అనుకునేవాడిని. ఆ యొక్క ప్రయాణాన్ని నాకు కూడా జ్ఞాపకం చేసినందుకు బ్రహ్మ గారికి మీ అందరికీ ధన్యవాదాలు సార్. తప్పకుండా మేము కూడా ఇక్కడ నుంచి మీ సర్వీస్ ఇచ్చి వెళ్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను సార్. Thank you madam.
మాకు ఏదైనా అర్జెంట్ అవసరం అంటే మేము ఇబ్బంది పెట్టడం కాకుండా మా సూపర్వైజర్స్ కూడా బ్రహ్మం సార్ ఫోన్ నెంబర్ ఇచ్చేసి సార్కి చెప్పండి మేడం తను ఫిల్ చేస్తారని చెప్పేస్తాము. సార్ కూడా మమ్మల్ని పాపం ఎప్పుడు మీరు ఎట్లా మీది మేము ఎందుకు చేయాలి అలా ఏం అనుకునేవాళ్ళు కాదండి. తప్పకుండా మా వర్క్ అంతా చేసేవాళ్ళు. మా ఇక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా ఫస్ట్ మమ్మల్ని ఇన్వైట్ చేయండి అంటే సార్ వాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇకపోతే చారి సార్ అయితే ఇక మా మేము చాలా దగ్గరుండి మాట్లాడడానికి మాకు ఇక్కడ సార్లు అన్న ఫీలింగ్ ఉండదండి మాకు. ఇక్కడ మంచిగా అందరితో సార్ ఉండేవాళ్ళం. మా అంగన్వాడీకి కూడా చాలా అండగా ఉంటారు సార్ వాళ్ళు. మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం కానీ వీళ్ళు సా హై స్కూలు ప్రైమరీ స్కూల్ సార్లు.
పెదమండ స్కూల్ హెచ్ఎం అన్నపూర్ణ గారు, రమేష్ గారు, మాధవరావు గారు, పెదమండ ఎస్సీ హెచ్ఎం బాబు గారు, మరియు నా మిత్రులు ఇక్కడి నుంచి విడుకోలు తీసుకున్నటువంటి బ్రహ్మం గారు కానీ, చారి గారు కానీ, త్వరలో రిలీవ్ కాబోతున్నటువంటి జాన్సేల్ గారికి, అందరికి కూడా పెద్దలకి, అంగన్వాడీ టీచర్స్కి, ఆయాలకి, ఇక్కడ వంట చేసేటువంటి వెంకటరామయ్య గారు, అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, వారి టీచర్స్ రమణ గారు కానీ, మాలతి గారు కానీ, తర్వాత హై స్కూల్లో ఉన్నటువంటి రమణ కానీ, వీళ్ళందరూ కూడా మాకు చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళకి అదేవిధంగా నా తోటి టీచర్స్ వాళ్ళందరూ కూడా నాకు చాలా కోఆపరేట్. బ్రహ్మం గారు ఒక మాటలో చెప్పాలంటే హైటెక్ బ్రహ్మం గారు ఆయన.
అన్ని విషయాల్లో కూడా సారు ఏదైనా సరే, అది ఎండిఎం కానివ్వండి, ఆన్లైన్ కానీ ఏది కానీ అన్నీ కూడా సార్ ప్రింటెడే.
బిల్డింగ్ పనులు ఫస్ట్ నేను పోయిన పాఠశాలలో బిల్డింగే లేదు, బిల్డింగ్ కట్టియాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత చర్ల మండలం మారినాక అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టియాల్సి వచ్చింది. మళ్ళీ ఇక్కడ పెదమండలం వచ్చినాక హెడ్ మాస్టర్గా తీసుకొని మళ్ళీ ఈ బిల్డింగ్ కట్టియాల్సి వచ్చింది. అంటే అలా మొండిగా అయిపోయారు. ఇక ఈ పెద్ద మండపం విషయానికి వస్తే పెద్ద మండపంని దాదాపుగా రమేష్ చాలా వరకు బాగు చేశాడు. వాటర్ తెప్పిటంలో కానీ, మరం తెప్పిటం మరం మరం తెప్పిటంలో కానీ అన్నిటి అన్నిటి పరంగా చాలా ముందుకు తీసుకెళ్ళాడు. కానీ ఇక్కడ ఇద్దరే ఇద్దరే ఉపాధ్యాయులు మరియు ఆ రోజు నూట ఇరవై మంది స్ట్రెంత్ పిల్లలు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, ఏం చెప్పాలో అర్థం కాదు. అలాంటి పరిస్థితిలో నేను నా మిత్ర బృందం బ్రహ్మం జాని వచ్చాం, తలలో పట్టుకున్నాం. పిల్లల దగ్గర పలుకు లేదు, ఉలుకు లేదు. ఏ ఇవన్నీ పక్కా పెట్టండి, ముందు పిల్లలకు చదువు రావాలి. ఆ తరం ఇవాళ మా టెన్త్ క్లాస్ డ్యూటీ చేస్తుంటే ఆ పిల్లలు ఈ రోజు కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అలాగా కష్టపడ్డాం చాలా కష్టానికి వస్తే అడ్మినిస్ట్రేషన్ కంటే పిల్లల దగ్గర ఎక్కువ ఉండడానికి ఇష్టపడతారు, పాఠం చెప్పడానికి ఇష్టపడతారు, టైం పాస్ చేయడానికి ఇష్టపడతారు. నన్ను అనేవాళ్ళు, నేను వచ్చి ఇక్కడ పాఠం పాఠశాల కట్టేటప్పుడు ఎంతో ప్రాతిపదికన కట్టాను. దీనికి.
ఇక్కడ వెంకటరామయ్య గారు అనే కాదు, తర్వాత ఈ యొక్క అంగన్వాడీ మేడమ్స్ కానీ ఊళ్ళో వాళ్ళు కానీ చాలా పరిచయం అయ్యారు. అయితే ఇక్కడ నుండి మాకు ఎయిట్ ఇయర్స్ అయింది కాబట్టి పోవాల్సి వచ్చింది కాబట్టి వెళ్తున్నాం. లేకపోతే ఇంకొక నాలుగేళ్ళు అయినా కానీ నేను ఇక్కడే ఉంటే బాగుండేటటువంటి భావం ఉందండి. సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మన బిలవ్డ్ బ్రహ్మం సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంగన్వాడీ టీచర్స్ మరియు గ్రామ ప్రజలు అందరికీ నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. కాబట్టి దాంట్లో మీకు ఏం కావాలన్నా, వాళ్ళకి ఏం అవసరమైనా వాటిని సమకూర్చడం నా బాధ్యత అనుకొని నేను నా అడ్మినిస్ట్రేషన్లో దాన్ని భాగంగా చేసుకొని మనం ఈ పాఠశాలని అభివృద్ధి చేయడానికి కృషి చేశాం. దీంట్లో మనం కొంత కృతకృత్యులయ్యాం. ఆ తర్వాత ఇంకా చేయవలసిన పనులు ఉన్నాయి. వాటిని తర్వాత ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయులు కూడా వాటిని సక్రమంగానే నిర్వహిస్తారు. నిర్వహించి వాళ్ళని ఇంకా విద్యావంతులు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఉండడమే కాదు, పోయేటప్పుడు మొన్న వెళ్ళిన రోజైతే ఇవాళ కాస్త పర్లేదు, కానీ ఆ రోజు మాత్రం ఏడుపు మొదలు పెట్టుకున్నారు.
కానీ అది చూస్తే అనిపిస్తుంది, ఇంత చిన్న పిల్లల్లో ఉన్నటువంటి ఆ భావాన్ని మేము ఆస్వాదించడానికి ఎప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇలాంటి ప్రేమ ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే అది చూసినప్పుడే అనిపిస్తుంది నిజంగా మనం ఉపాధ్యాయులుగా ఉండటం మన యొక్క గొప్పతనం అనేది దాని ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా సరే ఎక్కడ ఎక్కడ పనిచేసినా మనకు అలాంటి బాధ కలగటం సహజం. మాకు కూడా అలాంటి ఉద్వేగంలోనే ఉన్నాం. అలా పిల్లల్ని వదిలిపెట్టిపోవడం, అదే కాక ఈ పాఠశాలలో ముఖ్యంగా వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి చాలా తేడా ఉంది. అప్పుడు పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. అప్పుడు టీచర్లు లేక పిల్లలందరినీ కూడా ప్రైవేట్ పాఠశాలకి పంపించే ఏర్పాట్లు బాగా ఉన్నాయి. ఆ తర్వాత మేము ఎంతో కృషి చేసి వంద నూట పది మంది దాకా తీసుకెళ్ళాం. కానీ అందరూ కూడా మా నాకెంతో సహకరించారు. నేను నా నాతో పాటుగా అందరూ కూడా మంచిగా పాఠాలు చెప్పడం వల్లనే కనీసం ఈ మాత్రమైన స్ట్రెంత్ ఈ మాత్రమైనా మిగలగలిగింది. కాబట్టి దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. సరే, ఎనీహౌ మన పని చేసుకుంటూ పోవటమే. ఎక్కడున్నా కానీ మనం మన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే మా మిత్రుల గురించి చెప్పాలి. పాఠశాలలో నాకు ఎంతో సహకరించబట్టే నేను ఈ విధమైనటువంటి మీకు అభివృద్ధి పనులు చేయగలిగాం. ఎందుకంటే ఏ పనైనా సరే చేయగలిగే వాళ్ళే ఉన్నారు నా దగ్గర. ఇంతకుముందు మన శ్రీనివాసరావు సార్ కానీ, తర్వాత మా జాన్ సైదుల్ సార్ కానీ, చారి గారు కానీ, ఏదైనా సరే మనం చేయాలనుకుంటే ఏ పనైనా చేసేవాళ్ళం. అలా అని చేయి పెట్టకూడదనో, మట్టిలో చేయి పెట్టకూడదనో, దేంట్లో కాలు పెట్టకూడదనో ఇట్లాంటివి ఏం లేదు. ప్రతి పనిని అందరం కూడా సమిష్టిగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పనైనా సరే కంప్లీట్ చేయడానికి ముందుండేవాళ్ళం. కాబట్టి ఈ పాఠశాల కనీసం ఈ విధంగానైనా మంచిగా శుభ్రంగా ఉండటం జరిగింది. దానికి మేము ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతాం. Okay, one and thank you.